చికిత్స తీసుకుంటూ ఎగ్జామ్ రాయలేదు. అయినా సరే తన ఆత్మస్థైర్యం కోల్పోలేదు. ప్రాణాలు హరించే మహమ్మారిని ఏమాత్రం లెక్క చేయలేదు. 2025లో బోర్డ్ ఎగ్జామ్స్లో టాప్ స్కోర్ సాధించి రాష్ట్రానికి టాపర్గా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇషికా బాలా ఛత్తీస్గఢ్ బోర్డ్ ఎగ్జామ్స్లలో ఏకంగా 99.17% మార్కుల్ని సాధించింది. గట్టి సంకల్పంతో ఏదైనా సాధించవచ్చని ఇషికా నిరూపించింది. నక్సల్స్ ప్రభావిత కంకేర్ జిల్లాలోని గుండాహూర్ గ్రామం ఇషికది. అక్కడి ప్రభుత్వం హయ్యర్ సెకండరీ స్కూల్ విద్యార్థిని ఆమె. సాధారణ మధ్యతరగతి కుటుంబం. ఆమె తండ్రి రైతు. నవంబర్ 2023లో ఆమెకు Blood Cancer ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. రాయ్పూర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంది. ఆ తర్వాత నవరాయ్పూర్లో బాల్కో మెడికల్ సెంటర్లో చికిత్స తీసుకుంది. దీని కారణంగానే ఆమె 2024లో బోర్డ్ ఎగ్జామ్స్ మిస్ అయింది. చికిత్స తర్వాత కోలుకున్న ఇషికాకు ఆత్మస్థైర్యం తోడైంది. మరో 2 నుంచి 3 ఏళ్ల పాటు రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలని వైద్యులు సూచించారు. ఐఏఎస్ అధికారి కావాలనేది తన కల అని ఇషిక చెబుతోంది.